హలో ఫ్రెండ్స్, బ్రహ్మముడిలో అప్పు కళ్యాణ్లు ఎట్టకేలకు రక్త సంబంధీకులందరినీ వదిలేసి స్నేహితుల గూటిలోకి చేరుకోవడం జరిగింది. ఇదిలా ఉంటే దుగ్గిరాల వారి కుటుంబంలో అప్పు కళ్యాణ్ల జీవితం, సంసార బంధం ఎలా బతుకుతారో, ఎలా జీవిస్తారో, ఒట్టి చేతులతో వెళ్ళారు, ఏ విధంగా బతుకుతారో అనుకుంటూ వారి గురించి బాధపడుతున్నటువంటి తరుణంలో రుద్రాని ఎంటర్ అయ్యి ప్రవేశించి ధాన్యలక్ష్మిని ఓదార్చడం పోనిచ్చి చెప్పులోని రాయిలాగా, చెవులోని జోరీగలాగా, ఒక మందరలాగా, కైకలాగా ధాన్యలక్ష్మిని చిత్రహింసలకు సూటిపోటి మాటలతో లేనిపోని మానసిక క్షోభకు గురి చేస్తుంది ఈ రుద్రాని. అంతేకాకుండా స్వప్న, కావ్య మన ఇంటికి ఏ విధంగా వచ్చారో అప్పు అంతే అదే రూట్లోనే వచ్చింది. దాంట్లో పెద్ద స్పెషాలిటీ ఏం లేదు, మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. మన దుగ్గిరాల వారి కుటుంబంలోని అబ్బాయిలను కేవలం అప్పు కావ్య అక్క చెల్లెళ్లకు కనినట్లు ఉన్నట్లు ఉంది అన్నట్టు మాట్లాడుతుంది. దీంతో వెంటనే స్వప్న రియాక్ట్ అవుతూ, అనవసరమైనటువంటి మాటలు మాట్లాడద్దు అత్తగారు, నాకు ఇష్టం ఉండి మీ అబ్బాయిని నేనైతే పెళ్లి చేసుకోలేదు, మోసపోయి నేను పెళ్లి చేసుకోవాల్సినటువంటి దుర్భా దుర్భాగ్యమైనటువంటి పరిస్థితి వచ్చింది. కావ్య కూడా ఇష్టంతో రాజును పెళ్లి చేసుకోలేదు, మేమంతా ఎగబడి మీ కుటుంబానికి రాలేదు, మా కర్మకాలి మేము వచ్చాము అంటూ స్వప్న ఎడమడిగా రుద్రానికి చివాట్లు పెడుతుంది. దీనితో రుద్రానికి మాటలను ఇంకా సీరియస్ అవుతూ అపర్ణ గారు, స్టాప్ it Rudrani, నువ్వెందుకు మరి నీ భర్తను వదిలేసి నువ్వు ఇలా మా ఇంట్లో పడి ఉంటున్నావు, నీ భర్తను నువ్వు ఎందుకు కొంగుచాటున కట్టేసుకోలేదు అని అంటూ రాజు కావ్య మీద మాట్లాడిన మాటలకు ప్రతికూలంగా రుద్రాణిని అపర్ణ గారు మందలిస్తుంది. అదే అదే అట్ the same time మన ఇందిరాదేవి గారు కూడా అప్పు కళ్యాణ్లు ఇద్దరు చేసింది తప్పే, వారు పెళ్ళి కళ్యాణ్ అనామికతో పెళ్ళి కాకముందు అప్పు మీద ఉన్నటువంటి ప్రేమలను దాచిపెట్టడం ముమ్మాటికి తప్పు అంటూ చెప్తుంది. అంతేకాకుండా అప్పు కూడా అనామికతో పెళ్లి జరుగుతున్నప్పుడు కళ్యాణి మీద అటువంటి ప్రేమను దాచిపెట్టుకొని అప్పును అప్పుకు కళ్యాణి మీద ఉన్నది కేవలం ఫ్రెండ్షిప్ మాత్రమే అని తనలో తాను ఊహించుకోవడం అనేది అప్పు చేసినటువంటి తప్పు. ఒకవేళ వీరు అనామికతో పెళ్లి కాకముందు వీరిద్దరూ వారి యొక్క ప్రేమను బయట పెట్టి నింటే ఏది ఏమైనప్పటికీ కూడా మనసు పెళ్ళి పిల్లల ఇష్టపడినటువంటి వాళ్ళను దూరం చేయకూడదు అనేది ఎలాగైనా కలిపి తీరిందు అని ఇందిరా గారు ఇందిరాదేవి గారు పెద్దరికంగా మాట్లాడుతూ ఉంటుంది. మరొక సైడు మన కృష్ణమూర్తి తర్వాత కృష్ణమూర్తి భార్య కనకం పిల్లల పెళ్ళిళ్ళ గురించి ఆలోచన చేస్తూ పిల్లలకు పెళ్ళి కాకముందు ఎలా పెళ్లి చేయాలి, ఏ విధంగా పెళ్లి చేయాలి అని టెన్షన్ పడుతూ కాలం గడిపాము. ఇప్పుడు అందరూ వెళ్ళిపోయి ఒంటరి అయిపోయాము, మనకు ఎవరు దిక్కు లేరు అని అంటూ ఒకరికొకరు బాధపడుకుంటూ నాకు నేను నాకు నువ్వు దిక్కు, నీకు నేను దిక్కు అని అంటూ ఒకరికొకరు ఒకరికొకరు స బలం చేకూర్చేటువంటి మాటలు చెప్పుకుంటూ సర్ది చెప్పుకుంటూ అలా ఏడ్చుకుంటూ ఉంటారు. మరొక వైపు మన అప్పు కళ్యాణ్లు ఫ్యామిలీలను వదిలేసుకొని బయటికి వెళ్ళి స్నేహితుల గూటిలోకి చేరి ఆ స్నేహితుల వాళ్ళ యొక్క హౌస్ను, వాళ్ళ యొక్క స్థితిగతులు, పరిస్థితులను గురించి మాట్లాడుకుంటూ మీరు బ్యాచిలర్ లైఫు ఇలాగే ఉంటుందా, ఇట్లానే ఉంటుందా, నేను ఎప్పుడు ఇటువంటి సిచ్యువేషన్స్ను చూడలేదు, నేను నాకు కొత్తగా అనిపిస్తుంది ఇటువంటి చూడడం అప్పు వల్లనే ఇదంతా అన్నట్లు కళ్యాణ్ మాట్లాడుతూ అలా వారి యొక్క స్నేహాలను, బంధాలను మెమరేసుకుంటూ అప్పుతో ఎలా పడతావో ఏమో, ఈ అప్పు చీర కట్టుకుంటే మాకే చూడ్డానికి సెటరికల్గా హాస్యాస్పదంగా ఉంది, ఎప్పుడు ప్యాంటు షర్టు వేసుకునేటువంటి అప్పు ఈరోజు శారీ వేసుకొని ఆడపిల్లలాగా కనిపిస్తుంటే మాకే ఆశ్చర్యం వేస్తుంది అని మాట్లాడుకుంటే హ్యాపీగా సాగిపోతుంది.
మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ ఎపిసోడ్ ఏం జరగాలనుకుని వెయిట్ చేద్దాం. Thanks for watching this video.